Welcome to Hit T V. So ఇవాళ మనము ఫైవ్ వెబ్సైట్స్ ఎందులో నుంచి అయితే మనం జీరో ఇన్వెస్ట్మెంట్తోని ఒక స్టార్టప్ని లాంచ్ చేయవచ్చు దాని గురించి మాట్లాడదాము. ఎందుకంటే ఈ మధ్య ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక స్టార్టప్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో వాళ్ళ కోసం ఒక బేసిక్ ఫండమెంటల్స్ అంటే ఒక బేసిక్ పిల్లర్ వేయడానికి మనకు కావాల్సిన ఇంపార్టెంట్ మనకు వెబ్సైట్ కావచ్చు, బిజినెస్ పేరు కావచ్చు, మనకు లోగో కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకు ఆన్లైన్లో ఫ్రీగా దొరికిపోతున్నాయి ఈ మధ్య. ఎందుకంటే టెక్నాలజీ బాగా పెరిగిపోవడం వల్ల మనకు ఇనిషియల్ బిజినెస్ బ్రాండ్ బిల్డింగ్లో ఎక్కువగా మనకు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సో వెబ్సైట్స్ ఏంటనేది ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడబోతున్నాం అనమాట. సో ఇక్కడ మనకు ఫస్ట్ వెబ్సైట్ వచ్చేసి నేమ్లెక్స్. సో ఈ నేమ్లెక్స్ అంటే ఏంటి అంటే ఈ నేమ్లెక్స్ వెబ్సైట్లో మనకు ఒక కొత్త బిజినెస్కి కావాల్సిన ఐడియాస్ అనమాట, బిజినెస్ పేరు ఐడియాస్ అనమాట. సో మీరు స్టార్టింగ్లో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఐడియాస్ అనేది మనకు త్వరగా రావన్నమాట. ఏం పెట్టాలి పేరు అని ఆలోచిస్తూనే ఉంటాము. దానికని చెప్పి మనకు ఇందులో నుంచి మనం ఏదైనా టాప్ టెన్ టాప్ ట్వంటీ ఐడియాస్ని షార్ట్ లిస్ట్ చేసుకొని అందులో నుంచి మీకు నచ్చిన పేరు అనేది మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఏదైనా టీషర్ట్ కంపెనీ పెట్టాలనుకుంటున్నా. సో దానికోసం నేను ఇక్కడ ఏం చేస్తాను అంటే నేను fashion, not T shirt but fashion. So general టర్మ్స్లో fashion company పెట్టాలనుకుంటే ఇక్కడ ఫ్యాషన్ అని టైప్ చేసి జనరేట్ అని చెప్తాను. సో ఇక్కడ నాకు మీకు ఎలాంటి స్టైల్ కావాలి, అన్ని స్టైల్స్ కావాలా లేదా brandable names like Google, Rolex, లేదా చిన్న చిన్న ఫ్రేజెస్లు కావాలా, dollar club, real words like Apple, Amazon ఇలాంటి వర్డ్స్ కావాలా, నాన్ ఇంగ్లీష్ వర్డ్స్ కావాలా, టొయోటా, ఆడి. సో మనము ఆటో ఆల్ స్టైల్స్ ఇక్కడ సెలెక్ట్ చేసుకుందాము. దాని తర్వాత ర్యాండమ్నెస్ అంటే ఏంటి అంటే ఫెమిలియర్గా ఉండాలా, అంటే మీరు ఇప్పటివరకు ఇంతకుముందు వినేటట్టు ఉండాలా పేరు, లేదా కొత్త పేర్లు కావాలా అంటే లో, మీడియం, హై. సో నాకు కొత్త పేర్లు కావాలి, హై ర్యాండమ్నెస్ సెలెక్ట్ చేసుకుంటాను. ఇక్కడ బిజినెస్ డిస్క్రిప్షన్ మీరు ఇక్కడ ఇచ్చుకోవచ్చు, టీషర్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వచ్చు లేదా హుడీస్, ఇలా మొత్తం కూడా మీకు ఒక డీటెయిల్డ్ డిస్క్రిప్షన్ ఇక్కడ రాసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఆప్షనల్ కాబట్టి నేను ఇక్కడ దీన్ని స్కిప్ చేసి జనరేట్ మీద క్లిక్ చేస్తున్నాను అనమాట. సో ఈ టూల్ అనేది ఇప్పుడు మనకు లోడ్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే మనకు వచ్చిన కంపెనీ పేర్స్ ఐడియాస్ అనమాట. I V fashion, posh style, trendy house, simply fashions, insta fashion, fashion heaven. So ఇలా చాలా ఐడియాస్ ఉన్నాయన్నమాట. దీంట్లో మీకు కావాల్సిన టాప్ టెన్ని ఫస్ట్ మీరు ఒక పేపర్లో రాసుకుని తర్వాత మీకు నచ్చిన పేరుని మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక బ్రాండ్ పేరు దొరికిన తర్వాత, కంపెనీ పేరు దొరికిన తర్వాత మనకు కావాల్సింది దానికి లోగో. సో ఇప్పుడు లోగో ఎక్కడ డిజైన్ చేసుకోవచ్చు అంటే లూకా అని ఒక వెబ్సైట్ ఉంది, లూకా డాట్ కామ్. ఈ వెబ్సైట్ లింక్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ లూకా వెబ్సైట్కి వెళ్ళేసి మీ కంపెనీ అక్కడ ఏదైతే మీరు ఫైనలైజ్ చేస్తారో బ్రాండ్ పేరు అది ఇక్కడ మీరు ఎంటర్ చేసేస్తే గెట్ స్టార్ట్ మీద క్లిక్ చేస్తే మీకు చాలా లోగోస్ కూడా ఇక్కడ అక్కడ వచ్చినట్టు బ్రాండ్ నేమ్స్ లాగానే లోగోస్ కూడా వెరైటీ వెరైటీ లోగోస్ అనేది మనకి ఇక్కడ సజెషన్స్ వస్తుంది. అందులో నుంచి మీకు ఏ లోగో నచ్చితే ఆ లోగోని మీరు ఫైనలైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది ఇది మొత్తం కూడా ఒక శాంపుల్ అనమాట. ఇంతకుముందు చేసిన చేసిన దాంట్లో బర్డ్ ల్యాండ్ అంటే ఈ ఈ లోగోస్ అన్ని కూడా ఈ వెబ్సైట్ నుంచి డిజైన్ అయినవి. ఎంఆర్ అని చాలా ఇట్లా మీరు చూసుకోవచ్చు.
సో ఇప్పుడు ఒక్కసారి లోగో డిజైన్ అయిన తర్వాత నెక్స్ట్ మనకు ఒక ఇంకో వెబ్సైట్ ఉంది, యూనికార్న్ ప్లాట్ఫామ్. సో ఇప్పుడు వెబ్సైట్ క్రియేట్ చేయడానికి మీరు డైరెక్ట్గా యూనికార్న్ ప్లాట్ఫామ్లోకి వచ్చేసి మీకు కావాల్సిన ఇన్పుట్స్ అన్నీ కూడా మీరు దీంట్లో ప్రాంప్ట్ ఇచ్చేస్తే మీ వెబ్సైట్ అనేది డైరెక్ట్గా క్రియేట్ అయిపోతుంది. మీరు ఇప్పటిదాకా క్రియేట్ చేసుకున్న brand name and brand logo ఈ వెబ్సైట్లో మీరు అప్లోడ్ చేసేస్తే దాన్ని మీ వెబ్సైట్లో ఒక చోట్ల దాన్ని పేస్ట్ చేసేస్తారనమాట. సో ఈ యూనికార్న్ ప్లాట్ఫామ్ అనేది కూడా మీరు వెబ్సైట్ బిల్డ్ చేసుకోవడానికి దీన్ని వాడుకోవచ్చు. ఒకసారి ఈ వెబ్సైట్ రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకు వెబ్సైట్లో కాంటెంట్ కూడా రాయాలి. ఏదో ఒకటి మనకు అబౌట్ సెక్షన్లో లేదా మీ కంపెనీ బ్రాండ్ స్టోరీ అలా కాంటెంట్ రాయాలి అంటే మరి కాంటెంట్ కోసం మనం ఇక్కడ రైట్ సానిక్ యూస్ చేయవచ్చు. సో ఇది ఒక ఏఐ ప్లాట్ఫామ్ అనమాట. అండ్ దీంట్లో మీకు ఎస్ఈఓ కీవర్డ్స్ వస్తాయి. ఎందుకంటే గూగుల్లో ఎవరైనా for example T shirts T shirts under five hundred, T shirts under thousand rupees ఇలా సెర్చ్ చేస్తే మీకు ఎస్ఈఓ కూడా కావాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఎస్ఈఓకి తగ్గట్టుగా కీవర్డ్స్ అనేది ఇందులో మీకు కాంటెంట్ రాసిస్తారు. ఆ కాంటెంట్ని మీరు ఇక్కడ యూనికార్న్ ప్లాట్ఫామ్లో పేస్ట్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ పేరు వచ్చేసి రైట్ సానిక్ డాట్ కామ్ అనమాట. దీని తర్వాత నెక్స్ట్ మనకి ఒక ఇంపార్టెంట్ వెబ్సైట్ వచ్చేసి కాపీ డాట్ ఏఐ. ఇది ఏంటి అంటే ఒకసారి వెబ్సైట్ మనకు అయిపోయింది, దాని తర్వాత లోగో అయిపోయింది, బ్రాండ్ నేమ్ వచ్చేసింది. దాని అయిన తర్వాత మనకు సేల్స్ చేయడానికి ఆన్లైన్ డిజిటల్ మార్కెటింగ్ అనుకున్నప్పుడు ఆన్లైన్లో మనకు కావాల్సిన యాడ్స్కి మనకు రాయాల్సిన ఒక కాంటెంట్ కావచ్చు, లేదా యాడ్స్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ పోస్ట్ కావచ్చు, అలాంటి అన్ని ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇక్కడ దొరికిపోతాయి అనమాట. సో ఇక్కడ మనకు డేటా కానివ్వండి లేదా కావాల్సిన అవుట్పుట్స్ అన్నీ కూడా ఇక్కడ మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఏఐ మార్కెటింగ్ మీరు ఇక్కడ కాంటెంట్ క్రియేట్ చేసుకోవచ్చు. జనరేటింగ్ డిమాండ్ అంటే మీ డిమాండ్ మీరు ఇచ్చిన దానికి ప్రాంప్ట్ ప్రాంప్ట్ని బట్టి మీకు కావాల్సిన కాంటెంట్ అనేది ఇస్తుంది అనమాట. సో ఇది దేనికి మనకు ఒక సింపుల్ లాంగ్వేజ్లో చెప్పుకోవాలి అంటే కంపెనీకి సేల్స్ కోసము ఈ కాపీ డాట్ ఏఐ వెబ్సైట్ని మీరు యూస్ చేసుకోవచ్చు. ఇది పవర్డ్ బై ఏఐ, సేమ్ మనకు రైట్ సానిక్ లాగానే, కానీ ఇది ఎక్కువ మార్కెటింగ్ మీద ఫోకస్ చేస్తుంది. అంటే మీకు మార్కెటింగ్ మటీరియల్ కావచ్చు, మీ పైప్ లైన్ హ్యాండిల్ చేయడం, సేల్స్ ఫనల్ కావచ్చు, సేల్స్ పైప్ లైన్ కావచ్చు, అవన్నీ కూడా మీరు దీంట్లో హ్యాండిల్ చేసుకోవచ్చు. సో కంపెనీ పేరు, బ్రాండ్ నేమ్, కంపెనీ లోగో, దాని తర్వాత మనకు వెబ్సైట్ బిల్డింగ్, మరి వెబ్సైట్లో కావాల్సిన కాంటెంట్, మళ్ళీ దాని తర్వాత సేల్స్, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం టీ షర్ట్ బిజినెస్ గురించి అప్పటి నుంచి మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు టీ షర్ట్స్ మనకు ఒకవేళ మనం స్టార్టింగ్లో మ్యానుఫ్యాక్చర్ చేయకుండా ఓన్లీ మన బ్రాండ్ పేరు మీద థర్డ్ పార్టీ మ్యానుఫ్యాక్చరింగ్ మనం చేయించుకోవాలి అంటే దానికి ఒక వెబ్సైట్ ఉంది, tea spring. So same Printify లాగానే, కాకపోతే ఇందులో మనకు కొంచెం అఫోర్డబుల్ ప్రైజెస్లో టీ షర్ట్స్ అనేది దొరుకుతుంది అనమాట. సో ఇక్కడ మనం మనం మన డిజైన్స్ని అప్లోడ్ చేసేసి టీ షర్ట్స్ని ప్రింట్ చేయించుకోవచ్చు అండ్ డైరెక్ట్గా వీళ్ళే కస్టమర్స్కి షిప్ చేస్తారు ప్రోడక్ట్ అంతా. మీరు దీంట్లో మీ బ్రాండ్ నేమ్ వాడేసి మీ వెబ్సైట్ త్రూగా సేల్ చేసుకొని లేదా మీ ఇన్స్టాగ్రామ్ త్రూగా సేల్ చేసుకొని వాళ్ళకి మీరు ఇచ్చే ప్రోడక్ట్ కాస్ట్ తీసేసి మీకు మార్జిన్ మీరు పెట్టుకోవచ్చు. దీంట్లో fifty rupees hundred rupees per T shirt మీరు మార్జిన్ పెట్టుకొని ఎవ్రీ డే ఆన్లైన్లో మీరు దీన్ని మార్కెటింగ్ చేసుకొని సెల్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇదంతా కూడా వీళ్ళ శాంపుల్ ప్రోడక్ట్స్ అనమాట. టీషర్ట్స్ కానివ్వచ్చు, ఫోన్ బ్యాక్ కవర్స్ కానివ్వచ్చు, బ్యాగ్స్ కానివ్వచ్చు, ఇలా చాలా ప్రింట్ ఆన్ డిమాండ్ ప్రోడక్ట్స్ అనేది మీరు ఇక్కడ తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఒక స్టార్టప్ని జీరో నుంచి స్టార్ట్ చేసి టీషర్ట్సే కాదు, ఏ బిజినెస్కైనా మీరు ఈ ఫైవ్ టూల్స్ అనేది వాడుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ ఈ హిట్ టీవీని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Subscribe చేసుకోండి. Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.